Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను Pastor Ratna Maitra from Praise God Ministry. ఈ రోజున యేసయ్య మన కోసం వాక్యాన్ని ఏర్పాటు చేశారో ఒకసారి చూద్దాము. సామెతలు నాలుగవ అధ్యాయము ఏడవ వచనము. జ్ఞానము సంపాదించుకొనుటయే జ్ఞానమునకు ముఖ్య అంశము. నీ సంపాదన అంతయు ఇచ్చి బుద్ధి సంపాదించుకొనుము. Proverbs chapter four verse seven. Wisdom is the principal thing, therefore get wisdom, and in all you are getting get understanding. Glory to God. చూడండి, బైబిల్ గ్రంథం మనకి జ్ఞానం గురించి సామెతలంతా మనం చదువుతూ ఉంటే జ్ఞానం కలిగి ఉండట ఎంత మంచిది. ఆ జ్ఞానము దేవుడిచ్చిన జ్ఞానంతో మనం ఉన్నప్పుడు దేవాది దేవుడు అంటారు, people who loves me, when we love God. ఎప్పుడు మనం దేవుని ప్రేమిస్తాము? మన దేవుని గురించి మనకు ఆ జ్ఞానం ఉన్నప్పుడు. ఆ దేవుని గురించి జ్ఞానం ఎలాగ మనం కలిగి ఉంటామో దేవుడు మనకి తెలియజేసినప్పుడు, పరిశుద్ధాత్మ దేవుడు సూపర్ న్యాచురల్గా అసాధారణమైన పరలోకరాజ్య జ్ఞానంతో దేవుని గురించి మనం తెలుసుకున్నప్పుడు, దేవుని మహాకృపలో ఎప్పుడైతే మనం దేవుని గురించి బైబిల్ గ్రంథంలో నేర్చుకుంటూ నేర్చుకుంటూ చదువుకుంటూ చదువుకుంటూ ఉన్నామో ఆ జ్ఞానము, that wisdom is more important thing అని చెప్పేసి ఇక్కడ మనకి తెలియజేస్తూ ఉన్నారు. మనము జ్ఞానం మనం చాలాసార్లు అనుకుంటాం, చాలాసార్లు అంటాం కూడా, నేను చాలా తెలివిగలదాన్ని, నాకు చాలా జ్ఞానం ఉంది, నా పిల్లలు బాగా చదువుకున్నారు, నా పిల్లలకి ఆ అవార్డ్స్ వచ్చినాయి, ఈ అవార్డ్స్ వచ్చినాయి, మాకు అన్ని విషయాలు తెలుసు అని ప్రపంచం గురించి మనం ఎక్కువ మాట్లాడుకుంటాం. ప్రపంచంలో మనం ఎక్కువ whatever we receive in this world, this knowledge is bookish knowledge, and this knowledge of course God helps us to get this knowledge also, but knowing God is is entirely different. దేవుని తెలుసుకోవడానికి దేవుడిచ్చే జ్ఞానము, దానికి నీ సంపాదన అంతా కూడా ఇచ్చి దాన్ని నువ్వు తెచ్చుకో అని అంటున్నారు దేవుడు. అది ముఖ్యమైంది అని అంటున్నారు. Receiving God's knowledge is very important. How do we get God's knowledge? మనం మొదటి కొరింథీయులు ఒకటో అధ్యాయం ముప్పై వచనంలో చూస్తే, in Jesus Christ we have wisdom, we have redemption, we have sanctification, we have justification, we have righteousness. యేసయ్యలో మనకి కావాల్సిన జ్ఞానమంతా యేసయ్యలో ఉంది అని ఉంది. ఎవరైతే యేసయ్య గురించి మనం నేర్చుకుంటామో, యేసయ్య గురించి తెలుసుకుంటామో, యేసయ్య గురించి చదువుకుంటూ ఉంటామో, ప్రార్థన చేసుకుంటూ ఉంటామో, దేవాది దేవుడు మన హృదయాల్ని కనెక్ట్ చేసి దేవుని గురించి ఇంకా మనం తెలుసుకుంటానికి ప్రతిరోజు దేవుడు మనకి సహాయం చేస్తూ నడిపిస్తూ ఉంటారు. ఎప్పుడైతే మనకి దేవుని గురించిన జ్ఞానము ఎప్పుడైతే దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నారో, ఎన్నో కఠినమైన సమస్యలు, ఏది ఎవరికి అర్థం కాని లోతైన విషయాలు కూడా దేవుడు మనకి ఎంతో ఈజీగా వాటిని అర్థం చేసుకోగలిగిన శక్తినిచ్చి దాని గురించి మనం మాట్లాడినప్పుడు, ఈవెన్ ఇతరులు వాటిని అంగీకరించి ఆ కౌన్సిలింగ్ తీసుకున్నప్పుడు మనం ఎన్నో బెనిఫిట్స్, లాభాలు పొందుతాము. అలాగే కీడు నుంచి మనము మేలు వైపు తిరుగుతూ ఉంటాము. This is most important. చాలాసార్లు జ్ఞానం లేక నా ప్రజలు నశిస్తున్నారు అని అంటారు దేవుడు యెషయా గ్రంథం నాలుగు ఆరులో. So what kind of knowledge he's talking about? ఎలాంటి జ్ఞానం గురించి దేవుడు మాట్లాడుతూ ఉన్నారు? ఆయన గురించి మనం తెలుసుకుంటానికి. ఎప్పుడైతే దేవుని జ్ఞానం మనం తెలుసుకుంటామో, దేవుని జ్ఞానం మనం తెలుసుకుంటానికి దేవునికి ప్రార్థన చేస్తూ ఉంటామో, జ్ఞానం కొదువుగా ఉంటే నన్ను అడగండి అంటారు. I will give you wisdom because Jesus Christ is our wisdom. ఆయన మనకి జ్ఞానంగా ఉన్నారు. ఎప్పుడైతే తెలుసుకుంటామో కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా మనం చెడుని విడిచిపెట్టి మంచి వైపు నడుస్తూ ఆ అది ఎంతోమంది మన గురించి మాట్లాడుకుంటానికి కూడా దేవుడు ఆ ఫేవర్ని ఇస్తారు. ఎందుకంటే when people they see how you are talking, how you are acting, how you are receiving, how people are honouring you, how God is honouring, this all comes through the wisdom of God. దేవుని జ్ఞానంతో మనకెంతో గౌరవము, అలాగే ఎంతో విజయము, అలాగే మనం చేసిన ప్రతి పనిని దేవుడు ఆశీర్వదిస్తూ దేవుడు మనల్ని నడిపిస్తూ ఉంటారు. Wisdom is knowing about God and doing what is right. మనము దేవుని గురించి తెలుసుకుంటాము, మంచి మనం చేస్తూ ఉంటాము. So education is not enough. Word of God is the one which guides us education as well as how to live spiritually. మనకి కావాల్సిన చదువులో అలాగే ఆత్మీయంగా మనం ఎలాగ జీవించాలో కూడా దేవుడు తన జ్ఞానం ద్వారా మనకి నేర్పిస్తూ ఉంటారు. That's why God says get wisdom. నీకున్న సమస్తాన్ని నువ్వు దానికోసం ఖర్చు పెట్టి విజ్డమ్ తీసుకో అంటారు. ఆ జ్ఞానాన్ని పొందు అంటారు. ఆ జ్ఞానం పొందడం ఏంటంటే దేవుని గురించి మనం నేర్చుకోవటం, యేసయ్యలో మనం విశ్వాసంలో కలిగి ఉంటాము. సో అలాగే secret power, you know this wisdom is like a power in our hearts. ఈ పవర్ ఏం చేస్తుంది? దేవుడి యొక్క శక్తి మనలో ఉండి ఆ శక్తి మనల్ని నడిపిస్తూ ఉంటుంది. And also God helps us to have this heart for God. ఈ జ్ఞానాన్ని పొందడానికి కూడా దేవుడే మనకి సహాయం చేస్తూ ఉంటారు. చూడండి, కొలొస్సీయుల పత్రిక మూడు ఇరవై మూడులో మనం చూస్తామంటే whatever you do it, you do it with all your heart అని ఉంటుంది. అందుకే చూడండి, ఏది నువ్వు చేసినా కానీ నీ హృదయపూర్వకంగా నువ్వు చేయి. అందుకే దేవుడు అన్నారు మనల్ని, love me with all your heart, with all your strength. దేవుని మన పూర్ణ హృదయంతో పూర్ణ శక్తితో మనం ఆయన్ని ఆరాధించాలి అని అన్నారు. అదెప్పుడు? దేవుని గురించి మనం తెలుసుకున్నప్పుడు, ఆయన జ్ఞానంలో మనం నడుస్తూ ఉన్నప్పుడు. Happy is the man who finds wisdom. ఎవరైతే జ్ఞానాన్ని పొందుతారో అతను ఆశీర్వదించబడిన వ్యక్తి, అలాగే సంతోషంగా ఉండే వ్యక్తి అని చెప్పి మనం చూస్తూ ఉన్నాము.
So do not reject knowledge. నువ్వు ఈ వాక్యాన్ని విన్నప్పుడు, దేవుని వాక్యాన్ని నువ్వు చదువుకుంటా ఉన్నప్పుడు, నీకు మంచిని బోధిస్తా పెద్దలు ఉన్నప్పుడు, నీకు మంచి మాటలు చెప్పేటప్పుడు ఆ మాటల్ని నువ్వు నిరాకరించవద్దు. తర్వాత మళ్ళీ ఒక రోజున నువ్వు కూర్చొని ఆలోచిస్తావు, అయ్యో ఆ రోజున మా అమ్మా నాన్న చెప్పిన మాటలు నేను వినాల్సింది, మా అమ్మా నాన్న చెప్పినట్లుగా నేను చదువుకోవాల్సింది, నేను మా అమ్మా నాన్న చెప్పినట్లుగా భయభక్తుల్లో ఉండాల్సింది, పెద్దలు చెప్పినట్టుగా నేను నడుచుకున్నట్లయితే ఈ రోజున ఇలాంటి జీవితం నాకు వచ్చేది కాదని ఆ రోజు మనం చూసే కంటే కూడా మనం ఎప్పుడైతే మంచి మాటలు వింటున్నామో ఇప్పుడే మనం దేవునిలో నడవటం మొదలేసుకుంటే ఆ యొక్క మంచి కార్యాలు చేస్తాము, మంచిని మనం చూస్తాము, మంచిని మనం సంపాదించుకుంటాము, మంచిని మనం పంచి పెడతాము. ఎందుకంటే దేవాది దేవుడు మనల్ని పిలుచుకుందే సత్క్రియలు చేయటానికి, ఎంతోమందికి మేలుకరంగా మాదిరికరంగా మనం ఉండటానికి. దేవునికి స్తోత్రాలు. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా మీకు స్తోత్రాలైనా. Yes Lord, wisdom is you Lord Father God. తండ్రి జ్ఞానము మీరై ఉన్నారయ్యా. అయ్యా మీ యొక్క పరలోక రాజ్య జ్ఞానాన్ని వాక్యం వింటున్న మా బిడ్డలందరికీ మాకు నాయన మీరు అనుగ్రహించండి నాయన. ప్రతి విషయంలోనైనా ప్రార్థనాపూర్వకంగానైనా మిమ్మల్ని ఎరిగినైనా, మీ చిత్తాన్ని ఎరిగినాయన ప్రభా, మీ మాట ప్రకారం మేము నడుచుకుంటానికి నాయన మాకు కావాల్సిన జ్ఞానాన్ని, బుద్ధిని, వివేకాన్ని, వివేచన్ని, మీ భయభక్తుల్ని, మీ గౌరవాన్ని, మీ పునరుద్ధాన శక్తిని మీరు మాకిచ్చి నడిపించమని వేడుకుంటున్నావు తండ్రి. ఇదిగో నాయనా ప్రభా తండ్రి ప్రతి విషయంలోనూ నాయన ప్రభా, లే help us to have the discerning spirit Lord. ఆ వివేచన శక్తిని కలిగిన ఆయన ప్రభా, చెడును విడిచిన ఆయన మంచి వైపు నడుస్తున్న ప్రభా, మీ వెలుగుని ఎంతో మందికి మేము చూపిస్తున్నాయన ప్రభా, ఎంతో మందికి మాదిరికరంగా మేము జీవించడానికి మీరు సహాయం చేసి నడిపించమని యేసయ్య నామములో వేడుకుంటున్నావు తండ్రి. Amen. God bless you all.